మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని శ్రీ హనుమాన్ దేవాలయంలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. హనుమాన్ దేవాలయం మూడో వార్షికోత్సవం పురస్కరించుకొని మంగళవారం గణపతి పూజ, అఖండ దీపారాధన, పుణ్యవచనం, స్వామివారికి చెందిన అభిషేకం కార్యక్రమం నిర్వహించారు. రంగురంగుల పూలమాలతో, పట్టు వస్త్రాలతో స్వామివారిని అందంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. మాజీ జెడ్పీటీసీ ఆముద ఆంజనేయులు ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున భక్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
పరిధిలోని హనుమాన్ టెంపుల్ వద్ద మూడవ వార్షికోత్సవం సందర్భంగా నిన్న ఈరోజు పూజలు చేయడం జరిగింది. మా గ్రామంలో క్షేమంగా ఉండాలని, వర్షాలు మంచిగా పడాలని, సమృద్ధిగా పడాలని మేము అన్నదానం సంకల్పం. అందరూ కూడా గ్రామస్తులు వచ్చేసి మంచిగా భోజనం చేసుకోవాలి.